హలో అండి, welcome to my channel. మీరు ఇక్కడ చూస్తున్న తీగ పేరు బచ్చలి కూర. మనకు అందుబాటులో ఉండే అనేక రకాల ఆకుకూరలో బచ్చలి కూర ఒకటి. కానీ బచ్చలి కూరను చాలామంది ఇష్టపడరు. దాంతో ఎప్పటికప్పుడు ఈ బచ్చలి కూరను పక్కకు నెట్టేస్తుంటారు. బచ్చలి కూర నిజంగా చెప్పుకోవాలి అంటే బంగారమే. చాలా అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు బోలెడు ఉన్నాయి. అయితే బచ్చలి కూరలో దాగున్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మాత్రం నిజంగా బంగారమే అంటారు. బచ్చలి పోషకాలకు నిలయంగా చెప్పుకోవచ్చు. బచ్చలి కూరలో రెండు రకాలు ఉంటాయి. కాడబచ్చలి, తీగ బచ్చలి. కాడబచ్చలి సాధారణంగా లభిస్తుంది. తీగ బచ్చలిని పెరట్లో పెంచుకోవచ్చు. తీగ బచ్చలి ఇలా సున్నితంగా సుకుమారంగా ఉంటుంది. బచ్చలిలో బోలెడు ఔషధ గుణాలు ఉన్నాయి. బచ్చలి కూరను నేరుగా కూర లేదా పప్పులా చేసుకొని తినవచ్చు. బచ్చలి కూర వల్ల కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా బచ్చలి కూర శరీరానికి చాలా మంచిది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి బచ్చలి కూర దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు తమ రోజువారీ ఆహారంలో బచ్చలి కూరను చేర్చుకుంటే ఈ సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. రక్తహీనతను తగ్గించడానికి బచ్చల కూర రసాన్ని తేనె కలిపి తీసుకోవచ్చు. బచ్చల కూరను తరచూ తీసుకోవడం ద్వారా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. మన శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతుంది. మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్ వంటి సమస్యలతో బాధపడేవారు రెగ్యులర్గా బచ్చల కూరను తీసుకోవచ్చు. బచ్చల కూరలో ఉండే కాల్షియం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి.
వల్ల.
బచ్చల కూరలో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు, నియాసిన్, సెలేనియం అధికంగా ఉంటాయి. ఇవి నరాల ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి ఎంతో సహాయపడతాయి. బచ్చల కూరలో విటమిన్లు, పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీన్ని సూపర్ ఫుడ్గా పరిగణిస్తారు. ఇది కండరాలను నిర్మించడంలో, బలాన్ని పెంచడంలో సహాయపడుతుంది. బచ్చల కూర ఎముకలను బలపరుస్తుంది. బచ్చలి కూర గుండె, కళ్ళు, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గర్భిణీ స్త్రీలు బచ్చల కూర తీసుకోవడం వల్ల శిశువు మెదడు అభివృద్ధి చెందుతుంది. పుట్టుకతో వచ్చే లోపాలు నివారించబడతాయి. బరువు తగ్గాలనుకునే వారు తమ ఆహారంలో బచ్చల కూరను చేర్చుకోవడం మంచిది.
బచ్చల కూరతో కర్రీని ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye friends.